ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎలక్ట్రల్ బాండ్ల గురించి చర్చ నడుస్తూ ఉంది. ఇది ఇటీవల సుప్రీంకోర్టు ఎలక్ట్రల్ బాండ్ చట్టాన్ని రద్దు చేస్తూ ఇది ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం అని చెప్పి వ్యాఖ్యానించింది. ఈ చట్టం, ఈ ఎలక్ట్రల్ బాండ్ గురించి ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ నడుస్తూ ఉంది. అసలు electoral bonds అంటే ఏమిటి, మోడీ ప్రభుత్వం దీన్ని ఎందుకు తీసుకొచ్చింది అనే విషయాల్ని మనం మాట్లాడుకుందాం. రాజకీయ పార్టీలకి ప్రత్యక్షంగా ఎన్నికల ఫండ్ ఇవ్వడాన్ని కొన్ని రాజకీయ వర్గాలకు మేలు చేస్తే మరికొన్ని రాజకీయ పార్టీలకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా రాజకీయ పార్టీలకు తాము ఎన్నికల ఫండ్ ఇవ్వడం కోసం కార్పొరేట్ కంపెనీలు, భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకులు, అంటే వాటిలో ముఖ్యమైనది ఎస్బీఐ బ్యాంకు ద్వారా తాము బ్యాంకులకి ఎలక్ట్రల్ బాండ్లు 1000 కోట్ల, 5000 కోట్ల, 10,000 కోట్ల తాముకు నచ్చినటువంటి సంఖ్యని బ్యాంకు దగ్గర నుండి తీసుకోవటం జరిగింది. ఆ బ్యాంకు ఏదైతే బాండ్లు జారీ చేస్తుందో జారీ చేసినటువంటి బాండ్ల యొక్క వివరాలని బ్యాంకు బహిర్గతం చేయదు. తమ వద్ద నుండి ఎలక్ట్రల్ బాండ్లను కొనుగోలు చేసినటువంటి కార్పొరేట్ కంపెనీల వివరాలను బ్యాంక్ బహిర్గతం చేయదు. తాము కొనుగోలు చేసినటువంటి ఎలక్ట్రల్ బాండ్లని ఏ రాజకీయ పార్టీకి ఇస్తున్నామనే విషయాన్ని కంపెనీలు బహిర్గతం చేయవు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రతి కార్పొరేట్ కంపెనీ పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇలా చెల్లించేటటువంటి వేల కోట్ల రూపాయలని ప్రభుత్వానికి చెల్లించకుండా పన్ను రాయితీ పొంది ఆ డబ్బుల్ని రాజకీయ పార్టీలకి ఎన్నికల బాండ్ల రూపంలో సమర్పిస్తే ఆ రాజకీయ పార్టీతో తమ యొక్క వ్యాపార సంబంధాలని మెరుగుపరుచుకోవడానికి ఉపయోగం జరిగే విధంగా రాజకీయ పార్టీ నాయకులు కార్పొరేట్ కంపెనీల మధ్య సఖ్యత కోసం, పరస్పరం లాభం పొందడం కోసం జరిగేటటువంటి తంతు. ఈ తంతు భారతదేశంలో ప్రజాస్వామ్యానికి, ప్రజలకి తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ చట్టం దుర్మార్గమైన చట్టం అని చెప్పి సిపిఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మరికొన్ని స్వచ్ఛంద సంస్థలు ఘోషించాయి. ఆ తర్వాత సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ నెంబర్ 880/2017 దాఖలు చేయడం జరిగింది. ఆ దాఖలు చేసిన తర్వాత ఇలా కార్పొరేట్ కంపెనీల నుండి బాండ్ల రూపంలో ఫండ్ కలెక్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి తనకు వచ్చినటువంటి బాండ్లను రిజెక్ట్ చేసింది సిపిఎం పార్టీ. ఇలా వీటి రద్దు కోసం ఫైట్ చేస్తూ 2017-18 సంవత్సరంలో యూనియన్ మినిస్టర్ అరుణ్ జైట్లీ ఈ బిల్లును బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ఏం చెప్తా ఉంది? రాజకీయ పార్టీలకి కార్పొరేట్ కంపెనీలు ఎన్నికల బాండ్ల రూపంలో విరాళాలు సమర్పిస్తే విరాళాలు ఇచ్చినటువంటి వ్యక్తుల పేర్లు గుప్తంగా ఉంచబడతాయి. అలానే ఆ రాజకీయ పార్టీలకి సహకరించినటువంటి కార్పొరేట్ కంపెనీలకి ఆ పార్టీ ద్వారా ప్రభుత్వ రంగ సంస్థలను ఉపయోగించి లాభాలు చేకూర్చే విధంగా ఉపయోగం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి విషయం. ఎన్నికల బాండ్ల ద్వారా ఏ ఏ రాజకీయ పార్టీకి ఎన్ని విరాళాలు వచ్చినాయి అని సూక్ష్మంగా పరిశీలిస్తే అధికార బీజేపీ పార్టీకి సుమారు 10,111 కోట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి 1,200 కోట్ల రూపాయలు విరాళాలుగా వచ్చాయి. తృణమూల్ కాంగ్రెస్కి 1,000 కోట్లు విరాళాలుగా వచ్చాయి. అట్లే టీఆర్ఎస్కి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకి 363, 368 కోట్ల రూపాయలు విరాళాలుగా వచ్చాయి. తెలుగుదేశం పార్టీకి 180 కోట్ల రూపాయలు ఎన్నికల బాండ్ల ద్వారా విరాళాలు అందాయి. ఇలా సిపిఎం పార్టీకి కూడా విరాళాలు ఇవ్వడం కోసం కార్పొరేట్ కంపెనీలు ప్రయత్నం చేస్తే ఒక్క సిపిఎం పార్టీ మాత్రమే ఈ విరాళాలని తిరస్కరించింది. కాంగ్రెస్ పార్టీ ఈ చట్టాన్ని వ్యతిరేకించింది. కానీ ఈ చట్టం ద్వారా వచ్చినటువంటి 1,200 కోట్ల రూపాయలని రిసీవ్ చేసుకుంది. ఇట్లా ఆచరణలో ఈ చట్టం రద్దు అయినంత వరకు సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసి బయట ఆందోళన చేసినటువంటి సిపిఎం పార్టీ ఆచరణలోనూ వాస్తవంలోనూ ఎలక్ట్రల్ బాండ్లకి వ్యతిరేకంగా నిలబడింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీకి ఖచ్చితంగా మనం అభినందనలు తెలియజేయాలి. ఏమైంది ఎలక్ట్రల్ బాండ్లు తీసుకుంటే? దేశంలో ప్రజాస్వామ్యం అనేది రాజకీయ పార్టీల పంచిపెడుతున్నటువంటి డబ్బు ద్వారా ధనస్వామ్యంగా మారిపోతూ ఉంది. ప్రజలందరూ డబ్బులు తీసుకొని ఓట్లేస్తారు. ఆ డబ్బులు రాజకీయ పార్టీలకి కార్పొరేట్ కంపెనీలు అందిస్తాయి. ఈ కార్పొరేట్ కంపెనీల యొక్క లాభాలు పెంచడం కోసం ప్రజల ప్రయోజనాల్ని, ప్రజల సంపదని లూటీ చేసి కార్పొరేట్ కంపెనీలకి దోచిపెట్టడం జరిగింది. దీనివల్ల భారత రాజ్యాంగం సూచిస్తున్నటువంటి ప్రజా సంక్షేమం అనేది నాశనమైపోతూ ఉంటుంది. ప్రజా సంక్షేమం అనేది ధ్వంసమైపోతూ ఉంటుంది. భారత జాతి సంపద దోపిడీకి గురవుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులందరూ వ్యతిరేకించాలి, దేశభక్తులందరూ దీన్ని వ్యతిరేకించాలి. ఏది ఏమైనప్పటికీ ఫిబ్రవరి 16, 2024న సుప్రీంకోర్టు సిజేఐ జస్టిస్ చంద్రచూడ్ ఇచ్చినటువంటి తీర్పు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు. ఇది భారత రాజ్యాంగాన్ని, భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఉపయోగం జరిగిద్ది అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం.